జై శ్రీరామ్. నమస్తే, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Pranava shakthi ఛానల్. మీరు ఈ వీడియో చేసే ముందు సనాతన ధర్మం కోసం, మన దేశం కోసం పాటుపడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. secularism secularism అంటే మన దేశంలో సనాతన ధర్మాన్ని కించపరచడం కోసమే ఒక ఉపయోగపడే సాధనం. ఈ secularism ద్వారా మన ధర్మంపై ఎన్ని విధాలుగా దాడి చేయాలనో అన్ని విధాలుగా దాడి చేస్తారు. అటువంటి secularism అసలు ఎట్లా వచ్చింది మన దేశంలోకి, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, అసలు ఈ secularism మన దేశంలోకి రావడానికి గల కారణం ఏంది, అసలు ఎవరు బలవంతంగా మన రాజ్యాంగ పీఠికలో చేర్చారు, అసలు అంబేద్కర్ గారు రూపొందించినటువంటి, అంబేద్కర్ గారి సారథ్యంలో వచ్చినటువంటి రాజ్యాంగ పీఠికలో లేని secularism ఆ తర్వాత ఎలా వచ్చింది, ఎవరి మెప్పు పొందడం కోసం వచ్చింది, ఆ తర్వాత రా మన రాజ్యాంగ పీఠికలోకి వచ్చిన తర్వాత సెక్యులరిజాన్ని ఉపయోగించుకొని సనాతన ధర్మాన్ని ఏ విధంగా కించపరుస్తూ, అవమానపరుస్తూ ఆనందం పొందుతున్నారో వాటి గురించి మనము ఈ వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. అసలు secularism అంటే ఏంది? ప్రపంచం దృష్టిలో secularism అంటే ప్రభుత్వ పాలనలో మత ప్రమేయం లేకుండా పరిపాలన చేయడం, మతాన్ని పక్కన పెట్టి పరిపాలన చేయడం. అలాగే secularism ద్వారా మతాన్ని వ్యతిరేకించడము అనేది ప్రపంచం దృష్టిలో ఉన్న secularism. సెక్యులరిజంతో నాస్తికవాదంను బలపరచడం కూడా ప్రపంచం దృష్టిలో కొన్ని దేశాలు పాటిస్తున్నాయి. మన దేశంలోని పాఠ్యపుస్తకాల్లో మాత్రము secularism అంటే ప్రభుత్వం దృష్టిలో అన్ని మతాలు సమానము, ఏ మతం పట్ల వివక్ష చూపకూడదు, ప్రభుత్వానికి ఏది కూడా అధికారిక మతం ఉండదు అనేది మన పాఠ్యపుస్తకాల్లో చెప్పడం జరుగుతుంది. మన రాజ్యాంగంలో ఈ సెక్యులరిజంపై ఎటువంటి వివరణ కానీ, secularism అంటే అర్థం కానీ, నిర్వచించడం కానీ ఎక్కడా కూడా మన రాజ్యాంగంలో చేయలేదు. రాజ్యాంగ పీఠికలో secularism అనే పదం మాత్రమే మన రాజ్యాంగంలో ఉన్నది. secularism అనే పదంను మొదటగా నాస్తికుడు అయిన జార్జ్ హోలియాకే అనే బ్రిటిష్ రచయిత పద్దెనిమిది వందల యాభై ఒకటి సంవత్సరంలో యూరోప్ ప్రభుత్వ పాలనలో క్రిస్టియన్ చర్చ్ అధికారాలను క్రిస్టియన్ చర్చ్ అధికారాలను తగ్గించడం కోసం చర్చ్ యొక్క పెత్తనంను పాలనలో ఉండకుండా చేయడానికి ఉపయోగించారు. secularism ద్వారా నాస్తికత్వాన్ని బలపరచడం జరిగింది అక్కడ. అంటే మొట్టమొదటిగా క్రిస్టియన్ మతానికి వ్యతిరేకంగా వచ్చింది ఈ secularism. ఒకసారి మా భారత రాజ్యాంగ పీఠికలను చూడండి. ఇక్కడ ఉన్న రెండు రాజ్యాంగ పీఠికలలో మొదటి రాజ్యాంగ పీఠికలో secularism, సామ్యవాదం అనే పదాలు లేవు. ఆ తర్వాత ఉన్న ఇంకో రాజ్యాంగ పీఠికను చూడండి. ఈ రాజ్యాంగ పీఠికలో మాత్రం secularism, సామ్యవాదం అనే రెండు పదాలు వచ్చాయి. మొట్టమొదటిసారిగా అంబేద్కర్ గారి సారథ్యంలో వచ్చినటువంటి ఈ రాజ్యాంగ పీఠికలో secularism, సామ్యవాదం అనే పదాలను అంబేద్కర్ గారు పెట్టలేదు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు మన దేశంలో secularism, సామ్యవాదం అనే పదాలు లేకుండానే మన దేశంలో పరిపాలన జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం, indhiraghandhi ప్రభుత్వము కమ్యూనిస్టుల యొక్క మెప్పు పొందడం కోసము ఈ యొక్క రాజ్యాంగ పీఠికలో secularism, సామ్యవాదం అనే పదాలను చేర్చడం జరిగింది. మొదట వచ్చిన రాజ్యాంగ పీఠిక పైన పార్లమెంట్లో చర్చ జరిగింది. సభ్యుల యొక్క ఆమోదం ద్వారా ఆ రాజ్యాంగ పీఠికను చేర్చడం జరిగింది. కానీ తర్వాత తీసుకుని వచ్చినటువంటి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఈ secularism, సామ్యవాదం అనే పదాలను ప్రవేశపెట్టేటప్పుడు పార్లమెంట్లో ఎటువంటి చర్చ జరగలేదు. ప్రశ్నించే న్యాయ వ్యవస్థపై కూడా ఆంక్షలు విధించి, అలాగే జర్నలిస్టులను, మేధావులను, రాజకీయ నాయకులను, ప్రజాస్వామ్య గొంతుకలను జైళ్ళలో నిర్బంధం చేసి ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను, భావ ప్రకటన స్వేచ్ఛను పూర్తిగా అణచివేసినటువంటి సమయంలో, భారతదేశంకి చీకటి రోజులుగా చెప్పబడే ఎమర్జెన్సీ సమయంలో కమ్యూనిస్టుల యొక్క మెప్పు పొందడం కోసం ఎటువంటి చర్చ జరపకుండా ఏ పక్షంగా secularism, సామ్యవాదం అనే పదాలను మన భారత రాజ్యాంగ పీఠికలో చేర్చడం జరిగింది. అంటే అంబేద్కర్ గారి ద్వారా వచ్చిన రాజ్యాంగ పీఠికలో secularism అనే పదాన్ని పెట్టలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మన భారత రాజ్యాంగ పీఠికలో secularism, సామ్యవాదం అనే పదాలను చేర్చింది. దాదాపు పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా secularism, సామ్యవాదం అనే పదాలు లేకుండానే మన దేశంలో అన్ని మతాల ప్రజలు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, బౌద్ధులు, పార్సీలు, అన్ని మతాల వాళ్ళు అందరూ కూడా అంబేద్కర్ ద్వారా వచ్చిన రాజ్యాంగం ద్వారా, రాజ్యాంగ పీఠిక ద్వారా సమానమైన హక్కులు పొందుతూ సామరస్యంగా జీవించడం జరిగింది. ఎవరి పట్ల మతహింస జరగలేదు, ఎవరు కూడా వివక్ష పొందలేదు. ఆ కానీ secularism ద్వారానే మైనార్టీల హక్కులు పొందబడతారు, రక్షించబడతారు అనే ఇప్పుడు చేస్తున్న ప్రచారము అబద్ధమని నిరూపితమవుతున్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత ఈ సెక్యులరిజాన్ని తీసుకొని వచ్చి హిందువుల పట్ల వివక్ష చూపడమే secularism అయిపోయింది. హిందూ దేవి దేవతలను కించపరుస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పుస్తకాలు రాయడం ఇది secularism అని చెప్పుకోవడం, హిందూ ధర్మ గ్రంథాలను అవమానపరచడం ఇదే secularism అని చెప్పుకోవడం, హిందువులను పట్టించుకోకుండా ఉండడం, హిందువులను పట్టించుకుంటే ఇతర మతాల వాళ్లకు అభ్యంతరం అవుతుందేమో, వాళ్ళు నొచ్చుకుంటారేమని అదే secularism అని, ఈ విధంగా హిందూ ధర్మాన్ని కించపరచడమే, హిందువులను పక్కన పెట్టడం, హిందువుల యొక్క సమస్యల పట్ల ఎటువంటి స్పందన లేకుండా ఉండడమే secularism అయిపోయింది మన దేశంలో. ప్రపంచం దృష్టిలో secularism అంటే నాస్తికత్వం, మతాన్ని వ్యతిరేకించడం కాబట్టి మన దేశంలోని కమ్యూనిస్టులు, హేతువాదులు, ప్రజా సంఘాల వాళ్ళు, మానవతా సంఘాల వాళ్ళు, ఇలా రకరకాల సంఘాల వాళ్ళు పెట్టుకొని అదే సెక్యులరిజాన్ని మన భారతదేశంలో అనుసరించాలని నిరంతరం ప్రచారం చేస్తూ టీవీల ద్వారా, పత్రికల ద్వారా, పుస్తకాల ద్వారా, సంపాదకీయాల ద్వారా అనేక రంగాల్లో స్థిరపడిన వీళ్ళు అనేక విధాలుగా ప్రభుత్వాధినేతలను ప్రభావితం చేస్తూ నాస్తికత్వాన్ని బలపరచడం కోసం ఈ secularism అనే పదాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎక్కడ సనాతన ధర్మం పట్ల అనుకూలంగా ఏ ప్రభుత్వాధికారి అయినా వివరిస్తే ఇది secular ప్రభుత్వము, ఇది secular దేశం, మీరు అలా వ్యవహరిస్తారా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉంటారు. ఏ ప్రభుత్వ కార్యక్రమాలలో పూజ చేసినా కూడా ఇది secular దేశం, మీరు పూజ ఎట్లా చేస్తారా అని ప్రశ్నించడం చేస్తున్నారు. ఇలా అనేక రకాలుగా మన దేశంలో సెక్యులరిజాన్ని అడ్డు పెట్టుకొని ఈ యొక్క హిందూ వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి. అటువంటి secularism అన్ని మతాల పట్ల సమానంగా వ్యవహరిస్తుందా అంటే అది కూడా లేదు. మన దేశంలో secular దేశం అని చెప్పుకునే దేశంలో హిందువుల యొక్క ఆలయాలను తమ ఆధీనంలో పెట్టుకొని హిందువుల యొక్క ఆలయాలపై పెత్తనం చెలాయిస్తూ ప్రతి దానికి డబ్బులు పెట్టి వసూలు చేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నాయి. మరి ఇతర ప్రార్థనా స్థల ఇతర మతాల యొక్క ప్రార్థనా స్థలాలపై ఎటువంటి అధికారం చెలాయించరు. కేవలం హిందూ యొక్క ఆలయాన్ని అంటిపెట్టుకొని డబ్బులు వసూలు చేస్తూ డబ్బులు సంపాదించుకుంటారు. మరి secular దేశంలో ఒక మతానికి సంబంధించినటువంటి ఆలయాలను తమ ఆధీనంలో ఏ విధంగా పెట్టుకుంటారు? ఇది సెక్యులరిజానికి వ్యతిరేకం కాదా? ముస్లింల పండుగలు వస్తే తోఫాలు ఇస్తారు, క్రిస్టియన్ల పండుగలు వస్తే కానుకలు ఇస్తారు. కానీ హిందువుల పండుగలు వస్తే మాత్రము ఆర్టీసీ బస్సుల యొక్క ఛార్జీలు పెంచి వాళ్ళ ద్వారా డబ్బులు వసూలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ విధంగా హిందువుల పట్ల అనేక విషయాలలో secularism ద్వారా అన్యాయం జరుగుతూనే ఉంది. గౌరవనీయులైన అంబేద్కర్ గారు సెక్యులరిజంను మన రాజ్యాంగ పీఠికలో ఎందుకు పెట్టలేదో మన దేశంలో చర్చ జరగాలి. secularism అంటే అసలు భారత రాజ్యాంగం దృష్టిలో అర్థం ఏమిటి, దాన్ని నిర్వచించాలని మనం పట్టుబట్టాలి. ఎందుకంటే వీళ్ళు secularism ద్వారా నాస్తికత్వాన్ని బలపరచడం కోసము ప్రయత్నాలు చేస్తున్నారు. secularism లేకుండా ఇరవై ఐదు సంవత్సరాల పైగా మన దేశంలో పరిపాలన జరిగింది. ఆ విషయం కూడా ప్రజలందరికీ తెలిసేలా మన దేశంలో చర్చ జరగాలి. secular అంటే మన దేశంలో మతానికి వ్యతిరేకం కాదని, నాస్తికత్వం కాదని, secular secular అంటే ప్రభుత్వానికి అన్ని మతాలు సమానమని ఈ కుహానా మేధావులకు, ఈ కుహానా హేతువాదులకు, ఈ కుహానా ప్రజా సంఘాల వాళ్ళకు, ఈ కుహానా మతతత్వవాదులకు అర్థమయ్యేలా మన రాజ్యాంగం పైన చర్చ జరగాలి, ప్రజాక్షేత్రంలో చర్చ జరగాలి. అప్పుడే హిందువుల పట్ల జరుగుతున్న ఈ వివక్ష నుంచి హిందువులు విముక్తం కాబడతారు. కాబట్టి secularism అనే దానిపైన మన భారతదేశంలో విస్తృతమైన చర్చ జరగాలి. హిందువులను కించపరుస్తూ హిందువులను వ్యతిరేకంగా అణగదొక్కడం కోసం secularism పేరుతో చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలన్నిటికీ అడ్డుకట్ట పడాలంటే ఈ విషయాలన్నీ కూడా ప్రజాక్షేత్రంలో అందరికీ తిరగాలి. ఆ తర్వాత secularism అనేది మన భారత రాజ్యాంగ పీఠికలో ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలో అప్పుడే ప్రజాక్షేత్రంలో ప్రజల ద్వారా వచ్చిన స్పందన ద్వారా ప్రభుత్వ అధినేతలు నిర్ణయం తీసుకుంటారు. జై శ్రీరామ్.